పైన ఉన్న చిత్రపటంను గమనిస్తూ ఈ విషయాలను అర్థం చేసుకోండి. మెదడులోని న్యూరాన్ కణాలలో ఉన్న ఆత్మ అంటే చిత్రపటంలో చూపించిన ఇంగ్లీష్ అక్షరం ఏ, అందులోనే ఉన్న ప్రాథమిక మనసు అంటే బిలోని మూడు బాధ్యతల మరియు ఆరు గుణాల సూచనలను చదవకుండా ద్వితీయ మనసులోని సి అంటే అహం అనే భావాన్ని పొందలేదు. అహం అనే భావాన్ని పొందిన తర్వాతే అది ప్రాపంచిక నేను అంటే ఏబిసి అవుతుంది లేదా ప్రాపంచిక ఆత్మ అవుతుంది. అలా అది ప్రాపంచిక ఆత్మ కాకపోతే ద్వితీయ మనసులోనే ఉన్న ప్రాపంచిక కోరికలను మరియు సమాచారాన్ని అంటే డిని చదవలేదు. అందువల్ల అది జ్ఞానేంద్రియాలతో అంటే ఈతో ప్రపంచ అనుభవాలు అంటే ఎఫ్ను పొందలేదు. ప్రాపంచిక ఆత్మ అంటే ఏబిసి డిని చదివి ఎఫ్ ఈ ద్వారా ఎఫ్ను కలిస్తే దానికి ప్రకృతి ప్రభావం వల్ల గెలుపు లేదా ఓటమి అనుభవం కలుగుతుంది. అలా గెలుపు లేదా ఓటమిని అనుభవించిన తర్వాతే ఆ అనుభవ సమాచారం ఏబిసి చేత డిలో రాయబడుతుంది. ఆ తర్వాతే ఏబిసి డిలోని సమాచారంను చదివి దానిని విశ్లేషించిన తరువాత ఏర్పడిన కన్క్లూజన్ లేదా సూచన లేదా కోరిక డిలోనే ఏబిసి చేత రాయబడుతుంది. ఏబిసి డిలోని సమాచారాన్ని చదివి విశ్లేషించడమే ఆలోచించడం అంటే. రెండు ధ్యాన సూత్రాలలోని మొదటి ధ్యాన సూత్రం ఏమంటుందంటే, ఏబిసి డి వన్లోని అంటే డి యొక్క ఉపరితలంలోని గత సమాచారంను కానీ కోరికలను కానీ చదువుతూ ఉన్నప్పుడు ఈ ద్వారా అప్పటికప్పుడే ప్రపంచం నుంచి డి వన్ అంటే డి యొక్క ఉపరితలంలోకి వచ్చే ప్రపంచ సమాచారంను సంపూర్ణ ధ్యాసతో చదవలేదు లేదా అనుభవించలేదు అని. అంటే ఆ అనుభవం పాక్షికంగా ఉంటుంది. డి వన్లో ఎక్కువగా ఉపయోగించే గత సమాచారం మరియు కోరికలు మరియు ప్రస్తుతంలో చేరుతున్న ప్రాపంచిక సమాచారం ఉంటాయి. డి టూలో అంటే డి యొక్క అట్టడుగు పొరలలో ఎక్కువగా ఉపయోగించని ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు ఉంటాయి. ఈ తేడాని బాగా గుర్తుంచుకోవాలి. ఉదాహరణకు ఏబిసి అంటే ఒక మనిషి నిన్న పోగొట్టుకున్న డబ్బు గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నప్పుడు అంటే డి వన్తో ఉన్నప్పుడు ఈ ద్వారా డి వన్లోకి వచ్చే నవ్వు తెప్పించే దృశ్యాన్ని చూసినా అతనికి నవ్వు రాదు. తింటున్న స్వీట్లోని తీపిని అనుభవించలేడు. ఇష్టమైన పాట అయినా విని ఆనందించలేడు. ఈ ద్వారా పొందే ఐదు అనుభవాలలో ఏ అనుభవాన్ని అయినా సంపూర్ణంగా పొందని జీవితం అసంతృప్తియే కదా.
ఆధునిక మానవుడు డబ్బు సంపాదనతో తాను ఆనందంగా అన్నిటినీ అనుభవిస్తున్నానని అనుకుంటున్నాడు. కానీ డి వన్లోని ఎడతెగని గత ప్రాపంచిక సమాచారానికి మరియు కోరికలకు అతుక్కొని ప్రస్తుతంలో వస్తున్న సంపూర్ణ ఆనందాన్ని రుచి చూడటం లేదు. చివరికి దైవభక్తి పారవశ్యం కూడా అసంపూర్ణంగానే ఉంటుంది. అందువల్లనే ధ్యాన ఫలితమైన స్థితప్రజ్ఞ కూడా రావటం లేదు. భక్త రామదాసు, మీరాబాయి లాంటి వాళ్ళకి ఉన్నంత భక్తి పరవశం మనకు ఉందా? ఇక భక్తి మార్గంలో స్థితప్రజ్ఞ ఎలా వస్తుంది? ఇక ఇంతకుముందు చెప్పిన మొదటి ధ్యాన సూత్రానికి వ్యతిరేకంగా ఉండే రెండవ ధ్యాన సూత్రం ఏమంటుందంటే, ఈ ద్వారా డి వన్లోకి ప్రస్తుతంలో వస్తున్న ప్రాపంచిక సమాచారాన్ని ఏబిసి సంపూర్ణంగా అనుభవిస్తూ ఉంటే ఆ సమయంలో అది డి వన్లోని గత ప్రాపంచిక సమాచారాన్ని కానీ కోరికలను కానీ చదవలేదు అని. ఏబిసి సంపూర్ణ ధ్యాన అనుభవంలో ఉన్నప్పుడు కూడా డి వన్లోని గత ప్రాపంచిక సమాచారాన్ని మరియు కోరికలను చదవలేదు. అంతేకాకుండా అదే డి వన్లోకి ప్రస్తుతంలో జ్ఞానేంద్రియాల ద్వారా ప్రపంచ సమాచారాన్ని కూడా అనుభవించలేదు. సృష్టిలో అత్యంత దివ్యమైనది తల్లి బిడ్డల ప్రేమ. అది కూడా పిల్లవాడి ద్వితీయ మనసు ఏర్పడనంత వరకే అది సంపూర్ణంగా దివ్యంగా ఉంటుంది. తల్లి బిడ్డను ముద్దాడుతున్నప్పుడు ఆమె సంపూర్ణ ప్రేమ పారవశ్యంలో మునిగిపోతుంది. ఆ సంపూర్ణ అనుభవంలో ఆ తల్లి అంటే ఏబిసి డిని పూర్తిగా వదిలి ఉంటుంది. సంపూర్ణ ప్రాపంచిక అనుభవంలో ఉన్న ఆ ఏబిసి అహంను అంటే సిని మరియు బిని కూడా పట్టుకొని ఉండలేదు. కాబట్టి ఆ రెండిటిని వదిలి ఏ అంటే అసలైన ఆత్మ లేదా అసలైన నేనుగా లేదా శుద్ధ శక్తి స్వరూపంగా మిగిలిపోతుంది. అదే ఆత్మానుభవం అంటే. కానీ ప్రతి ప్రాపంచిక అనుభవం కొన్ని క్షణాలు మాత్రమే ఉంటుంది. కానీ అదే అనుభవంలో చాలా కాలం ఉండగలిగితే ఆత్మ అంటే ఏ తానే విశ్వశక్తి అని గ్రహించి ఆ స్థితిలో శాశ్వతంగా ఉండిపోతుంది. అలాగే ఏబిసి ధ్యానం చేస్తూ చేస్తూ డీని విడిచిన సంపూర్ణ అనుభవంలో చాలా కాలం ఉన్నా కూడా ఏ తానే విశ్వశక్తి అని గ్రహిస్తుంది. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.